పేరు సముద్రాల చిన్నకోటేశ్వరరావు. నేను జై భీమ్ పార్టీ తరఫున గుంటూరు పార్లమెంటు పోటీ చేస్తున్నాను. మా అధ్యక్షుడు జడా శ్రావణ్ కుమార్ గారు నాకు బేఫారం ఇచ్చాడు. నామినేషన్ వేసాను. నిన్న స్క్రూటినీ అయిపోయింది. స్క్రూటినీలో 20 మంది రిజెక్ట్ అయినాయి, 20 మంది యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ లిస్టులో నా పేరు ఉంది. కాబట్టి మరి ప్రచారం మాత్రం 30 తారీఖు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఈ లోపల ఆల్రెడీ మేము 1 మంత్ నుంచే డోర్ టు డోరు ప్రచారం చేస్తున్నాము. ప్రజలందరూ కూడా గత 20 సంవత్సరాల నుంచి మేము సర్వీస్ చేసిన దాని మీద అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా మమ్మల్ని ఆదరించి గౌరవించి మరి మమ్మల్ని దీవిస్తున్నారు. తప్పనిసరిగా మీలాంటి వాళ్ళు ఎంపీకి రావాలి, మీలాంటి వాళ్ళు ఈ దేశానికి ఇప్పుడున్న పరిస్థితిలో చాలా అవసరమని మమ్మల్ని అందరూ కూడా ఆదరిస్తే గౌరవిస్తున్నారు. కాబట్టి గుంటూరు పార్లమెంటు ఓటు, మా ఓటు గుర్తు ఓటుకి వేయాలని ప్రజలందరూ కూడా మేము అడగటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న ఈ కోట్లు రూపాయలు కొమ్మకూర్చే దాంట్లో మేము సామాన్యులమే. ఒక సామాన్యుడిగా నేను పనిచేసుకుంటూ సర్వీస్ చేస్తూ అంబేద్కర్ వారసుడిగా మేము గత 20 సంవత్సరాల నుంచి ఆయన చెప్పిన బాటలో తూచా తప్పకుండా ఇప్పుడు దాకా పనిచేసుకుంటూ మాకు వచ్చిన దాంట్లో ఎంతో కొంత ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్ కానీ, మరి అదే తల్లిదండ్రులు లేని పిల్లలకి ఓల్డేజ్ హోము, అనేక సేవా రంగాలు, ఓల్డేజ్ హోమ్ కాకుండా ఎండాకాలం చలివేంద్రాలు, బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ పిల్లలందరూ కూడా మరి మేము సర్వీస్ చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా మమ్మల్ని ఐడెంటిఫై చేసి మీకు ఎంపీ ఓటు మీకు కంపల్సరీగా చేస్తామండి. ఎమ్మెల్యే మీ తరపు, మీ పార్టీ తరఫున ఉంటే వాళ్ళకు కూడా మేము చేస్తాం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు అనేక పార్టీలకు మేము మోసాము, మరి అభివృద్ధి లేదు. ఎలక్షన్ రోజు మాత్రం వాళ్ళు వాడుకుంటున్నారు, తర్వాత మా సమస్యల గురించి మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మీలాంటి వాళ్ళని పార్లమెంటుకు పంపిస్తే ప్రజా సమస్యలు కానీ మరి పార్లమెంట్లో జరిగే సెక్షన్ గురించి చాలా వివరించి మాట్లాడతారని ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరించి గౌరవిస్తున్నారు. కాబట్టి మేము ఈ సందర్భంగా మేము జై భీమ్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
మరి ఈ రోజున మరి రాజకీయం అంటే ఉన్నత వర్గాలకి, వేలాది కోట్లు ఉన్న వాళ్ళకి తప్ప సామాన్య మానవుడికి అందుబాటులో లేని పరిస్థితిలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితిలో మరి సముద్రాల కోటేశ్వరరావు గారు మరి జై భారత్ జై భీమ్ పార్టీ తరఫున ఎంపీగా అతను కంటెస్ట్ చేయటం ఎంతో గొప్ప పరిణామం. దీన్ని పురస్కరించుకొని ప్రతి పేద ప్రజలు, అంబేద్కర్ వాదులు అందరూ అతనికి సహకరించి అతని యొక్క గెలుపుకి అందరూ కృషి చేయాలని మా schedule caste employees welfare association తరఫున, అలాగే భీమ్సే తరఫున మేము కూడా అంబేద్కర్ వారసులు కాబట్టి ఆయనకి సపోర్ట్ చేసి అంబేద్కర్ యొక్క విధి విధానాలు ఎవరైతే నడుపుతారో వాళ్ళకు మేము ఎప్పుడూ అండదండలుగా ఉంటామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.